హలో అండి, నేనైతే గుడికి వెళ్లే ముందు రోజు ఎన్ని పనులు ఉంటాయి మా ఇంట్లో ఈరోజు మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. ప్లీజ్ అండి, మీరు ఇంకా మనం సబ్స్క్రైబ్ చేసుకోలేదు మన ఛానల్, ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఈ విషయానికి వచ్చేసరికి ఇంకా నేను పొద్దునే లేచి పిల్లల క్యారీ గట్ట అయితే పంపించేశాను. మెంతికూరాకు తీసుకున్నాను, ఫస్ట్ టైం చేస్తున్నాను. మెంతికూరాకు నేను చేయను పెద్దగా, మామూలు కూరాకులు అయితే చేస్తాను అనమాట. ఇంకా మామూలు కూరాకు చేసినట్టే చేసాను. మెంతికూరాకు 12 అయ్యింది ఇంకా టైము. ఒకవైపు అంగడి చూసుకుంటూ దేవుడి సామాన్లు కడగడానికి బయట వేసాను అనమాట. చాలా ఎండగా ఉంది, సర్లే వంట చేసుకుందాం అనేసి లోపలికి వచ్చాను. కాకరకాయలు అయితే ఉప్పు పసుపు వేసి పక్కకు పెట్టేశాను. ఆ రెసిపీ మీతో షేర్ చేసుకోలేదు. ఈరోజు నేను వంట పప్పు మెంతాకు ఇంకైతే రసము కాకరకాయ వెల్లుల్లి కారం చేశాను. పాప అదే పనిగా చెప్పింది అనమాట. మా చెట్లో కాసిన కాకరకాయలతో చేశాను. ఇంకైతే వైట్ రైస్. గుడికి వెళ్తున్నాం అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంతవరకు మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్.